Hello hi friends, welcome to my world my kitchen. ఈరోజు నేను పాతకాలం అంటే పాతకాలం, ఇప్పటిది కాదండి రెసిపీ, మన తాతల ముత్తాతల కాలం నుండి ఉన్న పచ్చడి అనమాట. అయినా కానీ ఇప్పటికి కూడా ట్రెండింగ్లో ఉన్న ఈ పాతకాలం చింతకాయ పచ్చడి ఈరోజు నేను ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియో కానీ నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ చింతకాయ పచ్చడి మనం ఎప్పుడు చేసుకున్నా అని మనకు ఆరోగ్యానికి మంచిదేనమాట. ఇది మనం స్టోర్ చేసుకోవచ్చండి, వారాలు కాదండి నెలల లెక్కన స్టోర్ చేసుకోవచ్చు ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే. వీడియో కానీ నచ్చిందా లైక్ చేయండి. నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ పచ్చిపప్పు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అలాగే ఓ 2 స్పూన్స్ మినపప్పు కూడా వేసుకొని కొంచెం దూరగా వేగిన తర్వాత ఇందులో ఓ 2 స్పూన్స్ ధనియాలు వేసుకుందాం. ఇవి కొంచెం సేపు బాగా వేగిన తర్వాత అలాగే ఓ 2 రెబ్బల కరివేపాకును కూడా ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం పచ్చిమిర్చిని తీసుకుంటున్నాం. ఓ 100 గ్రామ్స్ ఇందులో పచ్చిమిర్చి మనకు ఎక్కువగానే పడతాయండి. మనం ఎక్కడ ఎండుకారం అనేది వేసుకోవట్లేదు కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకోవాలి. అప్పుడే మనకి ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక 1 స్పూన్ జీలకర్రను వేసుకొని మళ్ళీ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో చల్లార్చుకుందాం. చూడండి, పచ్చిమిర్చి మనకి ఎక్కడ ఫ్రై అవ్వాల ఎక్కువగా ఫ్రై చేసుకోలేదు. ఇలా ఒక్కొక్క పచ్చిమిర్చి మీద కొంచెం తెల్ల తెల్లగా మచ్చలు వస్తాయి కదా, అలా వస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఆ తర్వాత చల్లారిన తర్వాత వీటిని ఓ మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా కచ్చాపక్కాగా మిక్సీ పట్టేసుకుందామండి, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు ఇందులో మనం ఒక పెద్ద స్పూన్స్ తోటి చింతకాయ తొక్కును వేసుకుంటున్నాం. ఈ చింతకాయ తొక్కుతో పాటు ఒక 1 స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా ఈ పచ్చడిని మనం మిక్సీ పట్టేసుకున్నాం. మరీ మెత్తగా కాదండి, కొంచెం బరకగానే పట్టుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనం ప్యాన్ తీసుకొని పోపు పెట్టేసుకుందాం. దీనికైతే నేను ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మనకి ఎక్కువే పడుతుందండి. ఈ పచ్చడిలో ఈ ఆయిలే చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత ఒక 2-3 స్పూన్స్ పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం మనకు దూరగా వేగాలన్నమాట. అలా కొంచెం దూరగా వేగిన తర్వాత ఒక ఉల్లిగడ్డ ముక్కల్ని పొడవుగా చీల్చుకొని వేసుకుంటున్నా.
ఆ తర్వాత ఇందులో అలాగే ఒక 2 మిరపకాయల్ని ముక్కలుగా చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా పోపు అంతా బాగా దోరగా వేగిన తర్వాత ఇందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను చిదుముకొని వేసుకోవాలి. అప్పుడే మనకి మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఆ తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకును వేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చిటపటలాడుతూ మంచి కలర్ వచ్చేస్తుంది పోపు. పోపు ఈ కలర్ వచ్చేంత వరకు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాల్సిందేనండి. అప్పుడే మనకు టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే నెలల తరబడి దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ కలుపుకునే ముందు ఒకసారి మూత పెట్టేయండి. పోపులో ఆ స్మెల్ అనేది ఎక్కడ బయటికి వెళ్ళకుండా వెంటనే మూత పెట్టేసామా మంచి స్మెల్ అందులోనే ఉండిపోతుందన్నమాట, బయటకు వెళ్ళకుండా. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి ఇలా మనం చక్కగా కలుపుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ వేయించుకొని తీసేసామా అంతేనండి, మన పాతకాలం చింతకాయ తొక్కు రెడీ అయిపోయింది. చూడండి, గిన్నెలో తీసుకున్నాం. మీరు గిన్నెలే కాకుండా ఇలా జార్లో తీసుకొని ఒక స్టోర్ చేసుకున్నారా నెలల తరబడి ఉంటుందండి. వీడియో కానీ నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.